మెరుగైన విద్యా వ్యాప్తికోసం రాష్ట్ర ప్రభుత్వం అనేకమైన సంస్కరణలు ప్రవేశపెట్టి అన్ని వసతులను కల్పిస్తున్నందున విద్యార్థులు కష్టపడి చదువుకొని ఉన్నత స్థానంలో ఉండాలని కురిచేడు మండల విద్యాశాఖాధికారి ఆర్ వస్త్రం నాయక్ సూచించారు. ఈరోజు కురిచేడులోని యంపియూపి స్కూల్ నందు కురిచేడు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అధ్యక్షులు ఇందూరి వెంకట నర్సిరెడ్డి సాయంతో ప్లేట్లు గ్లాసులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ వస్త్రం నాయక్ మాట్లాడుతూ, కురిచేడులో లయన్స్ క్లబ్ అనేకమైన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, వారి సేవలు ఎంతో ఉత్తమమైనవని కొనియాడారు. అనంతరం విద్యార్థులకు ప్లేట్లు గ్లాసులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ రెండు సుబ్బారావు, లయన్స్ రీజినల్ అధ్యక్షులు జేబీ రామారావు, ప్రధాన కార్యదర్శి రమణారావు, అధ్యక్షులు ఇందూరి వెంకటనర్సిరెడ్డి, ప్రధాన కార్యదర్శి ఎలిశెట్టి రంగనాయకులు, బాలికల ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు హిమజ, ఎంపీయూపీ స్కూల్ ఉపాధ్యాయులు ఖాదర్ వలి, భాషా తదితరులు ఉన్నారు.
చదువుకోవడం ఒక్కటే మీ పని. బాగా చదివేసి మీ ఊరికి, మీ గ్రామానికి, అట్లాగే మీ ఇంటికి, మీ చదువు చెప్పిన టీచర్లకు మంచి పేరు తీసుకురావాలి మీరు.
వాళ్ళు నిరంతరము కూడా చాలామంది మనకి సొసైటీలో డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అందరూ కూడా హెల్ప్ చేయాలనేటువంటి నేచరు కొంతమందికే ఉంటుంది. మరి ఆ విధంగా వాళ్ళు వాళ్ళకున్నంతలో ఏదో విధంగా ఎక్కడో ఒక చోట సహాయం చేయాలనేటువంటిది ఒక గొప్ప మనసు అని నేను అనుకుంటాను. మదర్ తెరీసా తెలుసు కదా మీ అందరికీ. ఆమె కూడా మరి ఎంతో మందికి ఆమె జీవితం అంతా కూడా సేవతోనే ఆమె జీవితాన్ని ముగించేసినటువంటి సందర్భం మనం చూస్తాం. కాబట్టి ఈ లయన్స్ క్లబ్ వాళ్ళని ముందుగా అభినందిస్తున్నాను. ఎందుకంటే